Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము బేకరీలో Mysorepak తెచ్చుకొని తింటాం కదా ఫ్రెండ్స్, అలా లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఓ ఈ కప్పుతోటి ఏ కప్పుతోటి అయితే మనం శనగపిండి తీసుకుంటామో దాంతోటే రెండు కప్పులు ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. రెండు కప్పుల చక్కెర. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. ఇలా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ముందుగా తీసుకున్న పిండి మొత్తం జల్లించుకోవాలి. ఉండలు లేకోకుండా జల్లించుకొని చేసుకోవాలి. ఇట్లా పిండిని మొత్తం జల్లించుకొని ఇలా పెట్టుకొని దీని ప్రాసెస్ చూసుకుందాం. ఇంకా ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మందపాటి ప్యాను, చక్కెర వేసుకుంటున్నా. రెండు కప్పుల చక్కెరకి ఒక కప్పు వాటర్ పోస్తున్నా. ఇది బాగా కరగనిచ్చుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా కరిగేదాకా కరిగించుకోవాలి. మరొక చక్కెర అంతా కరిగేలాగా చూసుకుందాము. మరొక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాము. వేరే దాని మీదకి చిన్న బౌల్ ఒకటి తీసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా బాగా కాగనీయాలి. ఆయిలే కాదు, ఒక కప్పు ఆయిల్ ఒక కప్పు నెయ్యితోటి కూడా చేయొచ్చు. లేదా ఒకటిన్నర కప్పు ఆయిల్ వేసుకుని హాఫ్ కప్పు నెయ్యి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. మనకి ఫ్లేవర్ నచ్చితే నెయ్యితోటి అయినా చేయొచ్చు. మొత్తము ఇలా వేసుకొని ఈ సైడ్ ఆయిల్ కాగుతూనే ఉండాలి. చూడండి, బాగా మొత్తం చక్కెర కరిగింది కదా. ఈ పాకం మొత్తం తీగ పాకం వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకొని చూస్తే మనము వేలికి ఇలా తీగలాగా రావాలి. చూడండి, తీగలాగా వస్తుంది కదా. ఇలా తీగలాగా వస్తే చాలు, ఇది పాకం రెడీ అయినట్టు. సిమ్లో పెట్టుకొని శనగపిండి వేసుకుందాం. ఇలా బాగా ఉడుకుతుండగా శనగపిండి మెల్లమెల్లగా వేసుకొని మిక్సర్ తోటి కలుపుకోండి. మనం స్పూన్తో కలిపినామంటే ఇది ఉండలు అయిపోతుంది. అందుకే మిక్సర్ తీసుకొని మెల్లమెల్లగా ఉండలు లేకోకుండా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఉండలేదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ కాగుతుంది కదా, ఇలా ఒక్కొక్క గంట తీసుకొని స్లోగా స్లోగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే బాగా గుల్లగుల్లగా వస్తుంది మైసూర్ పాకు. ఆయిల్ అంతా బాగా ఇమిరేలాగా తిప్పుకుంటూ ఆయిల్ అబ్జర్వ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా ఆయిల్ అయిపోతుండగా అయిపోతుండగా అది అబ్జర్వ్ అవుతూ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ వేసుకుంటూ స్లోగా చేసుకుందాము.
ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అది ఉడుకుతుండగా ఒక మందపాటి గిన్నె తీసుకొని వెడల్పుది కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం అయ్యేలాగా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా ఇలా ముందుగా చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికి సపరేట్ ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఇలా కొద్దిగా చూసుకోవాలి మనము. ఇలా ఉంటే చాలు. చూడండి, ఇలా బాగా ఉంది కదా. చూడండి, బాగా ఉడికింది. ఇలా ఉన్నప్పుడు మిక్స్ చేస్తే మనకి ఇట్లా సైడ్లు అంటుకోదు, సపరేట్ అవుతుంది. ఇప్పుడే చూసుకోవాల్సింది మీరు. ఇలా చూసుకొని ఇప్పుడు ఇందులోకి ఆయిల్ పోసుకుంటున్నా నేను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవద్దు. మిక్స్ చేసుకున్నారంటే మళ్ళీ గుల్లగా రాదు. మిక్స్ చేసుకోకుండానే అలానే బౌల్లోకి టర్న్ చేసుకుందాం స్టవ్ బంద్ చేసి. చూడండి, మొత్తం ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం మొత్తం బౌల్లోకి వేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్న బౌల్లోకి ఇలా బౌల్ తీసుకొని ఇలా మొత్తం బౌల్లోకి వేసుకొని మనము స్ప్రెడ్ చే ఎక్కువ వత్తుకోవద్దు, ఎందుకంటే ఇందులో ఉన్న హెయిర్ బౌల్స్ మొత్తం వెళ్ళిపోతాయి. ఇలా స్లోగా చేసుకొని రూమ్ టెంపరేచర్లో ఒక సిక్స్ అవర్స్ అట్లనే ఆపేయాలి. అయితే చల్లగా అయ్యి బాగా వస్తుంది. ఇలా ఒక టూ అవర్స్ పక్కన పెట్టిన తర్వాత కొద్ది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. లేకపోతే మళ్ళీ మనం కోయాలంటే మనం కోయలేం, గట్టిగా అయిపోతుంది. ఇలా పీసెస్ లాగా మొత్తం కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడే ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇంకొక మూడు గంటలు అట్లానే చల్లారి పెట్టుకోవాలి. చల్లారితే బాగా బౌల్లో టర్న్ చేసుకుంటే బాగా పీసెస్ లాగా వచ్చేస్తుంది. ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూడండి, ఇలా మొత్తం చాలా గట్టిగా రెడీ అయిపోయింది కదా. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకుందాము. ఇలా ఇలా బోర్లించి మనం ట్యాప్ చేస్తే చాలు, మొత్తం పడిపోతుంది. చూడండి, బౌల్లో నుంచి ఇలా వేసుకుంటే వచ్చేసింది కదా. మనం నైట్ పీసుల్లాగా కట్ చేసుకున్నాం కదా. చూడండి, మనం ఇట్లా అంటేనే పీసులాగా వచ్చేస్తుంది. చూడండి, చాలా ఎంత చాలా బాగా వచ్చింది కదా. ఇలా మనం పీసెస్ లాగా కట్ చేసుకున్నాం, మొత్తం ఇలా పీసెస్ లాగా వచ్చేస్తుంది. మనం ఏం చేయాల్సిన అవసరమే లేదు. మనం బేకరీలోకి పోయి కొంటే చాలా కాస్ట్ ఎక్కువ కదా ఫ్రెండ్స్. చూడండి, మనం ఇంట్లోనే చాలా క్విక్గా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది తినడానికి. మొత్తం చూడండి, అన్నీ ఇలానే వచ్చేసాయి కదా. చూడండి, పీసులు పీసులు చాలా బాగా రెడీ అయిపోతుంది. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా వచ్చినప్పుడు కూడా స్వీట్ చేయాలంటే తొందరగా చేసి పెట్టచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.